ఏలేశ్వరం మండల పరిషత్ సమావేశ మందిరంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఏలేశ్వరం నగర పంచాయతీ శివారు లింగంపర్తి పంచాయతీ పరిధిలో వైఎస్ఆర్సీపీ నేత బదిరెడ్డి సతీష్ గోవింద్ బాబు హైటెన్షన్ వైర్లు క్రింది షాపింగ్ కాంప్లెక్స్ అక్రమ నిర్మాణంపై నాయకులు మాట్లాడారు. నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా నిర్మాణాలు నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ టీడీపీ చేపట్టిన నిరసనతో నిర్మాణం నిలిచిపోవడంతో అక్రమ నిర్మాణం చేస్తున్న వైఎస్ఆర్సీపీ నేత బదిరెడ్డి సతీష్ గోవింద్ బాబుకు వత్తాసులు పలుకుతూ ఎమ్మెల్యే అనంత ఉదయ భాస్కర్ రుబాబు చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నాడని పలువురు టీడీపీ నేతలు ఆరోపించారు. ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి బుజ్జిని ఫోన్లో ఎమ్మెల్సీ అనంతబాబు బెదిరింపులకు పాల్పడుతూ బూతులు తిడుతూ జాగ్రత్తగా ఉండు అంటూ హెచ్చరిస్తూ భయపెడుతున్న తీరును ఎంపీపీ వెల్లడించారు. అనంతబాబు అనుసరిస్తున్న విధానాలపై కౌన్సిలర్ పోదిరెడ్డి గోపి, అలమండ చలమయ్య, చిక్కాల లక్ష్మణ్ రావులు మీడియా ముఖంగా ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ శ్రేణులు మద్దతు పలికారు.
మా ఇద్దరు కౌన్సిలర్లకి దగ్గరుండి టికెట్ ఇప్పించి గెలిపించారని కొన్ని.
అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు.
ప్రెసిడెంట్ గతంలో ఇందాక గోవింద్ గారు అన్నారు కదండి, మా కుర్రలు మేము నెగ్గించాం, సీట్లు ఇచ్చాము.
ఈ లింగంపర్తి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ ఏలేశ్వరం అనుకుని ఉన్నటువంటి ఈ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం, ఆ నిర్మాణం గురించి ముందు మనం మాట్లాడుకోవాలి. ఆ నిర్మాణం మీరు తప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మా పరిధిలోకి వస్తున్నారని చెప్పి ఇరవై ఆరు మూడు రెండు వేల నాలుగో తేదీన పవర్ గ్రిడ్ ఆఫ్ ఇండియా వాళ్ళు సతీష్ గోవింద్ బాబు గారికి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ పత్రికా సమావేశంలో గోవింద్ గారు అంటారు, నా దగ్గర ఇంత రికార్డు ఉందంటారు. అంత రికార్డు ఉండి న్యాయపరంగా నువ్వు సక్రమమైన కట్టడం కట్టేటట్టయితే అధికారులకు మీ రికార్డు చూపించండి. ఇదిగో నేను సక్రమంగా కట్టుకుంటుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు వచ్చి నా నిర్మాణాన్ని ఆపుతున్నారని చెప్పి మా మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. అంతే తప్పించి మీరు ప్రెస్ మీట్లు పెట్టి లేని మాటల్ని వాస్తవాల కింద కప్పిపుచ్చాలని చెప్పి చేయడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఈ నిర్మాణం అక్రమమా సక్రమమా అనేది ప్రభుత్వ అధికారులు తెలియజేస్తారు. మొన్న అక్కడ కన్స్ట్రక్షన్ దగ్గర జరిగే కార్యక్రమం కూడా మేము అక్కడ అక్కడ రాస్తారోకోలు ధర్నాలు కూడా చేయలేదు. అక్కడ జరిగే కార్యక్రమంలో అధికారులు సహకరించట్లేదు, అక్రమ నిర్మాణం జరుగుతుంది, అక్కడ five hundred K V H D C wire line వెళ్తుంది, దానివల్ల ప్రాణ నష్టం జరుగుద్ది, ఆఫ్ చేయండి అని చెప్పి పంచాయతీ స్థాయి అధికారులకు చెప్పిన, పోలీసు వారికి చెప్పిన, అది సివిల్ మ్యాటర్ అని పోలీసు వారు అంటారు, పంచాయతీ స్థాయి అధికారులు మండల అధ్యక్షుల వారు కూడా అందుబాటులో లేని పరిస్థితి. దాన్ని ఏదో విధంగా నిర్మాణం ఆఫ్ చేయకపోతే విపరీతమైన ప్రాణ నష్టం జరిగే పరిస్థితి ఉందని చెప్పి మండలంలో ఉన్నటువంటి పెద్దలు కానీ నగర పంచాయతీ పెద్దలు కానీ అక్కడికి వెళ్ళి మీరు ఆఫ్ చేయకపోతే మేము నిరసన దిగుతామని చెప్పి నిరసన కార్యక్రమం దిగాం తప్పించి అక్కడ ధర్నాలు కానీ ఇవి కానీ చేయలేదు.
మళ్ళీ నైట్ కన్స్ట్రక్షన్ పీకేశారు అంటారు. కన్స్ట్రక్షన్ ఎవరు పీకారు? నువ్వు ఎవరైతే నువ్వు ఆ కన్స్ట్రక్షన్ చేయడానికి మేస్త్రిని పెట్టుకున్నావో ఆ మేస్త్రి తప్పుడు నిర్మాణం అని చెప్పి తెలియక నేను ఇక్కడ పనికి వచ్చానని చెప్పి తన మెటీరియల్ తీసుకుపోయాడు. అది వివరం తీసుకోండి పత్రికా సోదరులు కాబట్టి మీరు. ఏదో అట్రాసిటీ కేసులు అంటారు. అట్రాసిటీ కేసులు ఎవరు పెడతాడు? మేము ప్రజలతో ఉండేవాళ్ళం, పోలీసులతో మనుగడలో ఉండేవాళ్ళం కాదు. ప్రజలతో పోరాటాలు చేస్తాం, అంతే తప్పించి పోలీసులు ఆ ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని అట్రాసిటీ కేసులు పెట్టే సంస్కృతి ఇప్పటి వరకు మాకు లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు.
కలెక్టర్ గారు ఇమ్మీడియట్ గా దీని మీద ఎంక్వైరీ ఆఫీసర్ గా జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటి వేసి తహసీల్దార్ గారిని బాధ్యత పర్యవేక్షణ బాధ్యత అప్పచెప్తే నిన్న ఉదయం ఏడు గంటల నుంచి మరి ఎవరైతే బద్దిరెడ్డి గోవింద్ అనే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తిని కూడా జాయింట్ ఆపరేషన్ అక్కడ ఆ ప్రదేశంలో కూర్చోబెట్టి వాళ్ళంతా కూడా మెజర్మెంట్ తీసుకుని ఏం పొరపాటు జరిగిందో గుర్తించి మీరు డాక్యుమెంట్లు ఇవ్వండి అని చెప్పి వారిని అడిగితే కనీసం ఒక కాగితం కూడా ఇవ్వకుండా మాకు పవర్ గ్రిడ్ వాళ్ళు చెప్పారంటే నాకు ప్రత్యేకంగా రెండు షాపులే పోతున్నాయి, ఏడు షాపులు పోతున్నాయని మీరంటే కుదరదండి అని చెప్పి మరి దౌర్జన్యం కూడా వారు మాట్లాడితే తహసీల్దార్ గారు దాన్ని ఖండించి మీ దగ్గర ఉన్న కాగితాలు ఇవ్వండి అని అడిగితే రెండు గంటలు సుమారు పెడితే కనీసం ఒక తెల్ల కాగితం కూడా ఇవ్వకుండా వారు నిర్లక్ష్యంగా మరి ఆయా జాయింట్ యాక్షన్కి జాయింట్ ఎంక్వైరీకి సపోర్ట్ చేయకుండా వెళ్ళిపోయిన సందర్భం కూడా అనతకాలంలో వదిలేరు. నేను కూడా మొన్నటి వరకు అభిమాని ఆయనకి, కానీ నన్ను మొన్న ఫోన్లో లంచా కొడకని తిట్టాడు సార్. ఫోన్లో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరికి చెప్పుకోలేదు సార్, బాధపడ్డాను. బెదిరించారు సార్ నన్ను ఫోన్లో. ఆయన కూడా చాలా మంచి పరిపాలన గురించి చెప్తా ఉన్నారు సార్. మరి ఇలాంటి వ్యక్తులు మాట్లాడే మాటలు కార్యక్రమాలు చేస్తారు సార్. అనంతబాబు గారు మీరు వెళ్ళి అక్కడ చూడండి సార్ ఒకసారి, తప్పు కాదు జరిగింది సార్, పోరాటం చేయండి సార్. మీ కార్యకర్త మీద ఏ వాగితే ఎట్టి పరిస్థితుల్లో వదలరు సార్. ఏ కార్యకర్తను ఎవరు వదులుకుంటారు సార్? సత్యప్రభు గారు కూడా ఎవరిని వదలరు సార్. సత్యప్రభు గారు కూడా వాళ్ళ కార్యకర్తలు కానీ ఇబ్బంది పెడితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని వదలరు సార్. మరి చేత కాకుండా కూర్చోలేదు సార్. చాలా విద్యావంతురాలు, చాలా చదువుకుని కష్టం చూసింది, బాధ చూసింది, భర్త పోయిన దుఃఖాన్ని దిగమింగుకుని రోడ్డెక్కి ముప్పై ఎనిమిది వేలతో నెగ్గిన ఎమ్మెల్యే కూడా మమ్మల్ని కాపాడతారు సార్. మీరు మీ కార్యకర్తలు కాపాడుకోండి సార్, మా కార్యకర్తలు కూడా మా మేడం గారు కాపాడతారు సార్. మరి మీరు ఇంకో మాట అన్నారండి, అక్రమ నిర్మాణాలు ఉంటే ఖచ్చితంగా పోరాటం చేస్తాం సార్. బాబు గారు, అక్రమ నిర్మాణాలు కానీ అక్రమ లేఅవుట్లు కానీ ఎక్కడున్నా పోరాటం చేస్తాం, సంఘటితంగా పోరాటం చేస్తాం. నగర పంచాయతీ రూరల్ మండలం కాకుండా ఏ గ్రామంలో జరిగినా, నగర పంచాయతీలో జరిగినా రూరల్ మండలం జరిగినా దేనికి పోరాడతాం. కానీ ఏ వ్యక్తుల్ని కానీ ఏ వ్యక్తిని కానీ ఎవరిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యక్తిగతంగా బాధ పెట్టాం. మా శాసనసభ్యురాలు మాకు ఆ మాట మా అందరి దగ్గర తీసుకుని ఇవాళ ప్రెస్ మీట్కి వచ్చాం సార్. ఎవరిని వ్యక్తులు కానీ వ్యక్తిని కానీ ఎవరిని బాధ పెట్టాం. ఖచ్చితంగా మీరు చేసిన అన్యాక్రాంతాలు కానీ అక్రమాలు కానీ అన్యాయాలు కానీ మీరు చేసిన ప్రతి ఇల్లీగల్ కాంట్రాక్టులు కానీ ఇల్లీగల్ వ్యాపారాలు కానీ అన్ని వాటి మీద కూడా దృష్టి పెడతాం, ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అందులో మాత్రం వెనకడుగు వెయ్యం. మీరు కూడా ఆ రకంగానే ఉండని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరి బాబు గారికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం సార్. ఎందుకంటే బాబు గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి రాజకీయం చాలా మంది పెద్దలు పరిపాలన చేశారు.
చాలా మంది రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు చాలా మంది పరిపాలన చేశారు. లంచ కొడుకులు గట్రా ఎవరో తిట్టలేదు, కానీ మీరు మాత్రం లంచ కొడక అని తిట్టి తిట్టారు సార్, బెదిరించారు సార్ నన్ను ఫోన్లో. నా దగ్గర రికార్డింగ్ ఉంది సార్, మీరు బెదిరించింది. మీరు నిన్న చాలా ధర్మ మాటలు మాట్లాడుతూ ఉన్నారు సార్. మీరు చేసిన కార్యక్రమాలు మేము వ్యక్తిగతంగా మీరు చేసిన కేసు విషయాల గురించి మేము మాట్లాడారు సార్. చాలా మంది మాట్లాడారు సార్. దాని మీద ధర్మంగా సార్, ధర్మాన్ని పాటించండి సార్. ధర్మం మమ్మల్ని మనల్ని కాపాడుతుంది సార్.